సీనియర్స్ విభాగానికి సమయం 20 నిమిషాలు. టీం సభ్యులు 7 మంది, చెల్లాకొల 4. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర బండ ముందు మూట పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. టోకన్ టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. క్రమశిక్షణ పాటించాలి. రావాలి. మొదటి వారు పివిఎస్ఆర్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. చౌదరి గారు లేచేరాదు, రావాలి. టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి రెండో జతగా సయ్యద్ కలాం బాషా గారు, బసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీ చేసుకోవాలి. DMK Ongole Bulls అలాగే చౌదరి గారు, మేము పదే పదే పిలుస్తున్నాం, మీకు ఇద్దరు కనిపించలే. మరి రావాలి. 2 నిమిషాలు మీకు సమయం. 2 నిమిషాలు కోర్టులో ఉండాలి గిత్తలు.
నేను చూడు శ్రీకాంత్ అన్న.
గ్రామ పార్టీ అధ్యక్షుడు ఆయన బాగా తీయ కింద నుంచి.
ఆయన తీస్తలే, నువ్వు చూడు.
టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.